Closed doors, I'm a fool for your love.
Hello friends, welcome back to my channel. So మా ఫ్రెండ్స్ ఒక ప్లేస్ సజెస్ట్ చేశారండి. అది హౌసింగ్ బోర్డ్లో lulu mall పక్కన సందులోనే ఉంటుంది. స్ట్రీట్ ఫుడ్ అక్కడ చాలా ఫేమస్. సో రియల్ అక్కడ ఎక్స్ప్లోర్ చేద్దాం, టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో నేను అనుకున్న ప్లేస్ కి వచ్చేసాను ఫ్రెండ్స్. స్ట్రీట్ ఫుడ్ ఈ ఇక్కడ స్టార్ట్ చేస్తా ఆ ఎండింగ్ దాకా ఉంది. సో ఒక రెండు మూడు చోట్ల ట్రై చేద్దాము. అంటే డిఫరెంట్ నాన్ వెజ్ ఐటమ్స్ రోజు ఇంట్లోనే తింటున్నాను కదా, ఈరోజు బయట తింటే ఎలా ఉంటుందో అనుకున్నాను. సో ఇది బ్యాచిలర్స్ అడ్డా. ఇక్కడ దొరకదు అంటే మాక్సిమం అన్ని టైప్స్ ఆఫ్ పకోడీస్ కానీ, లేకపోతే కబాబ్స్ కానీ, లేకపోతే ఇవన్నీ దొరుకుతాయి. సో ట్రై చేసి చూద్దాం. సో lulu mall ఆనుకొని ఒక లెఫ్ట్ ఉంటుందండి. ఆ లెఫ్ట్ తీసుకోగానే మీకు రైట్ సైడ్ అన్ని స్టాల్స్ కనిపిస్తాయి. సో JNTU నుంచి వస్తుంటే lulu mall దగ్గర లెఫ్ట్, lulu mall ఆనుకొని ఒక లెఫ్ట్ ఉంటుంది, ఆ లెఫ్ట్ తీసుకోవాలి. అక్కడ లెఫ్ట్ సైడ్ అన్ని, రైట్ సైడ్ అన్ని మీకు ఈ ఫుడ్ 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 స్టాల్స్ ఉంటాయి. సో రాజుగారు చికెన్ పకోడీ ఏంటంటే ఇక్కడ ట్రై చేద్దాం ఫస్ట్. సో మీ దగ్గర స్పెషల్ ఏంటన్నా?
చికెన్ పకోడీ, ప్రాన్స్, నెత్తళ్ళు, boneless chicken, fish fish pieces, wings ఉంటాయి.
ఎలా ఉన్నాయా
సిక్స్టీ ఫైవ్ అంటే చికెన్ పకోడీ వస్తుంది, boneless chicken pakodi, bone chicken pakodi,
పకోడీ? అయితే ఒక bone chicken, boneless chicken pakodi ఒకటి ఇచ్చేయండి.
boneless ఒకటి వాళ్ళ.
సో వేడి వేడిగా చికెన్ పకోడీ ఇప్పుడే వేస్తారని బోన్లెస్ చికెన్ పకోడీ చెప్పాను. సో దానిలో కారం వేశారు, నీట్గా ప్లేట్లో పెట్టి సర్వ్ చేస్తున్నారు. సో పీసెస్ చూద్దామండి ఎంత మెత్తగా ఉన్నాయో, వేడి వేడిగా ఉంది, చాలా టెండర్గా సాఫ్ట్గా భలే ఉన్నాయి. ట్రై చేసి చూద్దాము.
కాలుతుంది.
కాలిపోతుంది, బాగుంది ఫ్రెండ్స్ చాలా. సో మా మదర్ కూడా తింటున్నారు ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉందో చెప్తారు.
మసాలా అంతా ముక్కు బాగా పట్టింది, కానీ కొద్దిగా నాకు సాల్ట్ తక్కువ అనిపిస్తుంది. అంటే ఇన్ జనరల్ గా అందరికి నచ్చాలన్నట్టుగా కొద్దిగా తక్కువ వేసినట్టున్నారు. బాగుంది టేస్ట్ మాత్రం, చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. వర్త్. ఎంత ఛార్జ్ చేస్తున్నాడో, ఆయన దగ్గర ఏమేమి ఉన్నాయో ఒకసారి మళ్ళీ రికార్డ్ చేసి చూపిస్తాము.
హండ్రెడ్ రూపీస్ ఫ్రెండ్స్, చాలా worthy. So hundred rupees friends, చాలా వర్తి ఇది. సో ఇంకా మిగిలిన ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి. సో ఇవన్నీ స్ట్రీట్ ఫుడ్ ఫ్రెండ్స్, అన్ని ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్తున్నాము. సో నేను మీకు చూపిస్తా ఎక్కడ నుంచి ఎక్కడ దాకా ఉంది. ఇందాక స్టార్టింగ్ చూసారు కదా, ఇప్పుడు అక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక వన్ వన్ హాఫ్ కిలోమీటర్ ఉంది. సో ఇక్కడ చిక్కా చికెన్ బోన్లెస్ అంటే ఇక్కడ ట్రై చేద్దాము, కబాబ్స్ ట్రై చేద్దాం.
ఇక్కడ చూడు, కబాబ్స్, చికెన్ వింగ్స్.
సో డిఫరెంట్ కబాబ్స్ ఉన్నాయండి. నేనైతే ఒక సీక్ చికెన్ సీక్ కబాబ్ చెప్పాము, అది ప్రిపేర్ అవుతుంది అక్కడ. వేడి వేడి బొగ్గుల మీద కాలుస్తున్నారు.
Okay okay.
ఎంతండి?
అరవై.
అరవై రూపాయలు. సో నేను ఒకటే సీ కబాబ్ చెప్పాను ఫ్రెండ్స్, అసలు టేస్ట్ ఎట్లుందో చూద్దామని.
ఎప్పటి నుంచి ఉందండి ఇది?
నేను ఎట్టి ఇక్కడ ఇరవై సంవత్సరాలు అవుతుందమ్మా.
అవునా, మేమే ఫస్ట్ టైం వస్తున్నాం. అయితే ఇక్కడ ఒక ప్లేస్ ఉందనే మాకు తెలీదు.
సో మన సీ కబాబ్ అయితే గ్రిల్ అవుతుంది ఫ్రెండ్స్ మంచిగా.
ఈ షాప్ ఈయనదేనంటండి. అక్కడ రుచి చికెన్ అని ఉంది దీని పక్కనే, ఇది కూడా ఇదే అంట. ఇదో మేము ఒక్క ఒకటే చికెన్ కబాబ్ అన్నాడు, చికెన్ కబాబ్ అన్నారు.
చికెన్ టిక్కా చెప్పుకున్నాము. సో మెత్తగా ముక్క ఎలా ఉందో చూద్దాం, మెత్తగా ఉందా లేకపోతే గట్టిగా ఉందా అని. సో వేడి వేడి కాలుతుంది ఫ్రెండ్స్, ముట్టుకోవాలంటే ముట్టుకోవాలంటే అది అయిపోతుంది.
నెమ్మదిగా తిన్నానా.
సో ఈ చిన్న ముక్క తీసుకొని చూస్తా. ముక్క అయితే మన సాఫ్ట్ జారిపోతుంది ఫ్రెండ్స్, అసలు చాలా బాగుంది.
సిక్స్టీ రూపీస్ అంట ఒకటి.
సిక్స్టీ రూపీస్ అంటే వర్తే, టేస్ట్ కూడా బాగుంది.
వెంకటేష్ గారు టేస్ట్ అయితే చాలా బాగుందండి, మంచి స్పైసీగా. హాట్ డే మనం ఇక్కడ మండేనే వస్తే ఇంత క్రౌడ్ ఉంటే సండే అసలు లేని పరిస్థితి ఏంటి చెప్పండి. ఫుల్ బ్యాచిలర్స్ మొత్తం ఇక్కడే ఉన్నారు.
అండ్ ఒక ORANGE SODA, ఇంకా రెండు ఆరెంజ్ సోడా
ఇవన్నీ తిన్న తర్వాత ఒక సోడా తాగాలండి. రెండు ORANGE SODA ఇవ్వండి. ఒకటి ట్వంటీ రూపీసా? Okay okay.
కూడా మనకి ఇంటి దగ్గర అయితే దొరకదు. సో ఇక్కడ ఇలాంటి ప్లేస్ వచ్చినప్పుడే కనిపిస్తుంటాయి. సో రెండు ORANGE SODA తీసుకున్నాం మేము.
హలో అండి, మొత్తానికి ఆ స్ట్రీట్ ఫుడ్ తినేసి ఇంటికి వచ్చాము. మనం అనుకుంటాం కానండి, మన ఇంట్లో ఏదో ఒకటి చిన్న పప్పు ఏ పచ్చడి వేసుకుని తిన్న సాటిస్ఫాక్షన్ అయితే నాకు రాలేదు. అంటే యూజువల్గా మేము చాలా తక్కువ బయటికి వెళ్ళి తినేది. అశు అన్నాడు బయట ట్రై చేద్దాం మమ్మీ తిద్దాం ఇవాళ అన్న వెళ్ళాం. కానీ మన ఇంట్లో చేసుకున్నలాగైతే అంటే టేస్టీ మనకు ఒక డిఫరెంట్ టేస్ట్ చేసిన ఫీలింగ్ వస్తుంది. కానీ స్పైసెస్ కదా బాగా బయటవి, కొంచెం మనం హోమ్ మేడ్ తిని తిని మనకు కొంచెం మాకు కొంచెం అలవాటు లేదు అసలు. ఫస్ట్ చాలా తక్కువ మేము బయట తినేది. ఎప్పుడో ఒంట్లో బాగాలేకపోతే ఎప్పుడన్నా తెప్పించుకో, ఎప్పుడు ఫ్లాప్, ఎప్పుడూ నచ్చదు. అబ్బా ఇంకోసారి తెప్పించుకోవద్దు అనుకుంటాం. ఈసారి కూడా అలాగే అయింది. బాగుంది, టేస్ట్ బాగుంది. అవి పాపం వాళ్ళ షాప్స్ అదంతా బాగుంది. కానీ మాకంత తొందరగా ఆ రెండు తినేసరికి ఎక్కువ అనిపించింది. ఇంటికి వచ్చాం, ఇప్పుడు అన్నం తినేసాం, బిగ్ బాస్ చూసేసాం. ఇంకా మనం బిగ్ బాస్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. యాక్చువల్గా ఇంకా ఈ మానిటర్స్ నన్ను సెలెక్ట్ చేశారు, టెనెంట్స్ అని ఓనర్స్ అని డివైడ్ చేశారు, అన్నీ చేశారు. గందరగోళంగా ఉంది ప్రస్తుతానికి. ఇంకొకరికి ఒకరి గురించి ఒకరి మీద అప్పుడే అప్పుడే ఎవరెవరు హైలైట్ అవ్వాలని, ఎవరికి వాళ్ళు హైలైట్ చేసుకోవాలని ట్రయల్స్ స్టార్ట్ అయిపోయినాయి. మొత్తానికి పాపం ఓవరాల్గా పాపం ఇమాన్యుయల్ చాలా కష్టపడుతున్నాడు. హరీష్ గారు అయితే ఫుల్ డామినేటింగ్గా ఆయన క్యారెక్టర్ అంతా బయట కనబడుతుంది. చిన్న చిన్న వాటికి ఎక్కువ చేసేసి మళ్ళీ వాళ్ళ ఫుడ్ విషయంలోనేమో ఇస్తానని చెప్పి మళ్ళీ నేనే నేను ఇస్తా అన్నాను అని చెప్పి ఇలాంటివన్నీ ఆయన పర్సనాలిటీని బాగా మనకి చూపిస్తున్నారు.
అనుకున్నట్టే ఇంకా ఒక ఒక క్యాండిడేట్ అట్లా లాస్ట్ లాస్ట్ సీజన్లో శివాజీ గారు లాగా అన్న అన్న అంకుల్ అంకుల్ సార్ సార్ అని ఆయనని <laughs> చేస్తున్నారు. నామినేషన్స్ ఫస్ట్ ఆయనకే పడతాయి గ్యారంటీగా. అంటే ఫేర్గా అనిపించట్లేదు నాకైతే. ఆయన ఆయన గేమ్ అది, ఎవరిది ఎవరి గేమ్ వాళ్ళది, ఎవరిని మనం అది చేయడానికి లేదు. మా ఒపీనియన్ మేము చెప్తున్నాం అంతే, ఇది ఇది కరెక్ట్ ఇది కాదని కాదు. కానీ ఆయన దాన్ని ఏమంటారు తెలివిగా హైలైట్ అవ్వడానికి ట్రై చేస్తున్నట్టయితే బాగా క్లియర్గా కనిపిస్తుంది. ఇంక ఇటు సైడు పాపం వీళ్ళంతా కష్టపడుతున్నారు, పనులు చేస్తున్నారు. ఇప్పుడు కిచెన్ డ్యూటీస్ అవన్నీ ఇవాళ మారి మారిపోయినాయి. మళ్ళీ ఇమాన్యుయల్కి క్లీనింగే పడింది మొత్తం. వాళ్ళంతా మళ్ళీ చెత్త వేసేసారు. మళ్ళీ వాటిని ఏమంటారు థర్మోకోల్, అవి చాలా కష్టం అండి తీయడం పాపం. ఈ హరీష్ గారేమో ఆ ఇమాన్యుయల్ మీద గుండు అన్నాడని కోపంతో, అంకుల్ అన్నాడని కోపంతో అబ్బాయికి హాఫ్ డేలో క్లీన్ చేయమన్నాడు. అది ఎంతవరకు ఫేరు? సరే, ఇంకా అది వాళ్ళ టాస్క్లు, అది గేమ్ తప్పదు. ఇంకా కిచెన్ డ్యూటీస్ అయితే వాళ్ళకి పడిపోయినాయి. త్రీ టైమ్స్ వాళ్ళే ఉండాలి. వాళ్ళకి మాత్రం బిగ్ బాస్ టెనెంట్స్కి బిగ్ బాస్ పంపిస్తారు. వీళ్ళకేమో వీళ్ళు వంట చేయాలి, ఏది అడిగితే అది ఇవ్వాలి. ఇవాళ మొత్తానికి ఎలిమినేషన్స్ అయితే లేవు, నామినేషన్స్ అయితే లేవు. సో మనం అనుకున్నట్టు మండే రోజు అయితే నామినేషన్స్ లేవు. ఇంకా ఓవరాల్గా కళ్యాణ్ బాగా ఆడుతున్నాడు నీట్గా. అబ్బాయి పేరేం రాజయ్య,
మనీష్,
మనీష్ బాగా ఆడుతున్నాడు. ఇంకొక అబ్బాయి కండలు ఉంటాయి, పవన్ పవన్ వాళ్ళంతా డీసెంట్గా ఆడుతున్నారు.
పవన్ పవన్.
ఇంకా శ్రీజ, ప్రియా, మనం మహేష్ గారు మనం అనుకుందే, వాళ్ళని కావాలని తీసుకెళ్ళి పెట్టిందే గ్యారంటీగా. అది ఒక హైప్ కోసం, ఒక వాగుడుకాయ, ఒక కన్నింగు, ఒక ఈయన మా హరీష్ గారు, ఈ ముగ్గురు మనం అనుకున్నట్టుగానే ముందు నుంచి వాళ్ళు ఇంకా ఓవర్గా చేయడం అదంతా ఇంకా అదొక ఫ్లోలో వెళ్ళిపోతుంటుంది. అట్లాంటి వాళ్ళని కావాలనే పెడతారు. మనకి మనం చూడాలి కదా ఎట్లాగో. కానీ ఇప్పుడు కంపారిటివ్లీ వీళ్ళు సెలబ్రిటీస్ చాలా డీసెంట్గా ఉన్నారు, చాలా నీట్గా ఆడుతున్నారు, వాళ్ళ వరకు కంపోజ్డ్గా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ రేపు ఎట్లా ఉంటుందో చూసి, నామినేషన్స్ లేవు కాబట్టి ఇంట్రెస్టింగ్గా లేదు కదా. మండే అంటే కొంచెం నామినేషన్స్ అంటే ఆ ఊపు ఉండేది. నెక్స్ట్ ఇంకా రేపు ఎట్లా ఉంటుందో చూద్దామండి. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాము. చిన్న రివ్యూ ఇది, అంత పెద్దగా ఏం లేదు కూడా ఇవాళ చెప్పడానికి కూడాను. సో మా ఛానల్ని ఇలాగే మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుడ్ నైట్ అండి. Thank you so much.